సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం బలిఘట్టం బైపాస్ రోడ్ నర్సీపట్నంలోనే. మేము నర్సీపట్నంలోనే సుబ్రహ్మణ్య స్వామి గుడి లేదు. అందరూ కూడా చాలామంది రాజమండ్రి కానీ బిక్కవోలు కానీ చాలా దూర ప్రయాణం చేసి అభిషేకాలు కానీ అర్చనలు కానీ చేసుకునేవారు. భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మేము గుడి కట్టాలని నిర్ణయించాము రెండు వేల తొమ్మిదిలోనే. రెండు వేల తొమ్మిదిలో నిర్ణయించి ఇక్కడ రెండు వేల తొమ్మిది నవంబరు పద్దెనిమిదో తారీఖున ఇక్కడ స్వామివారిని చిన్న పాక వేసి పాకలో ప్రతిష్ఠించాను. అప్పటి నుంచి కూడా అలాగా అంటే రోజు ఒక పది మంది భక్తులు వచ్చి అలా పూజ చేసుకోవడం, అలా చేసుకుని వాళ్ళు అనుకున్న కోరికలు అవి కూడా తీరేది. తర్వాత ఏమైందంటే ప్రతిరోజు కూడా నాకైతే ఎప్పుడు స్వామివారు ఎప్పుడు కనబడలేదు. నాగుపాములు అయితే ఆ పాకలో ప్రతిరోజు కూడా డైలీ వాకింగ్ చేసే వాళ్ళకి ప్రతిరోజు కూడా కనబడేదట. కనబడినాక ఇంకా అలాగ మనం కూడా గుడి కట్టడం స్టార్ట్ చేసాం. రెండు వేల పదకొండులో స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి కన్స్ట్రక్షన్ చేసి అలా మెల్లిగాను స్వామివారిని మళ్ళీ దేవసేన సమేత అమ్మవారిని ప్రతిష్ఠించి ప్రతి మంగళవారం కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అలాగే భక్తులకి కూడా ఈ యొక్క రాహుకేతు దోషాలు, కుజ దోషాలు, సర్పదోషాలు ఎవరన్నా ఉన్నట్లయితే ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకుని ఆ యొక్క దోషాలు పోగొట్టుకుని వివాహం కాని వారికి వివాహము, అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం, అలాగే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం కూడా ఈ స్వామివారు ప్రసాదించారు అని చెప్పేసి భక్తులు చాలామంది విశ్వాసంతో ఉన్నారు. నమ్మి కొలిచే స్వామి దేదీప్యమానంగా ప్రతి సంవత్సరం కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి అన్నదాన కార్యక్రమం చేస్తాము. అలాగే రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి డిసెంబర్ ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి షష్ఠి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఐదో తారీఖు షష్ఠిని పురస్కరించుకుని డిసెంబర్ ఐదు ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం స్వామివారికి అరవై లీటర్ల పాలతో పాలాభిషేకం, రాహుకేతు పూజ, సుబ్రహ్మణ్య స్వామి హోమం జరుగుతుంది. ఆరో తారీఖు పన్నెండు వందల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరం సాయంత్రం ఆరు గంటలకి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం స్వామివారికి సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా అభిషేకంలో అర్చనలు జరుగుతాయి. అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.